హాయ్ అండి. సొరకాయ మిల్లెట్ గారెలు చేసుకుందామండి. మనం ఎప్పుడు బియ్యపిండి వేసుకొని సొరకాయ గారెలు చేసుకుంటాం. కానీ ఈసారి రాగి పిండి, జొన్న పిండి కూడా కలుపుకుందామండి. హెల్తీగా బాగుంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి. సొరకాయ ముక్కల్ని కోసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కొంచెం నువ్వులు, పెసరపప్పు నానేసుకుందాం. కొంచెం వాటర్లోనే, ఎక్కువ వాటర్ వద్దు. దాంట్లోనే ఈ మిక్సీ చేసుకున్న సొరకాయ గుజ్జును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు కోసుకొని ఈ సొరకాయ గుజ్జులో వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోండి. చూసారా, బాగా మిక్స్ అవ్వాలండి. అంతా మిక్స్ అయిన తర్వాత మనం ఇప్పుడు 2 గరిటెలు బియ్యపిండి వేసుకుందామండి. ఇప్పుడు జొన్నపిండిని తీసుకుందామండి. అదొక గరిటె వేసుకుందాము. తర్వాత రాగిపిండి 1.5 గరిటె వరకు వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. నీళ్ళు అవసరం లేదండి, ఆ సొరకాయ వాటర్తోనే సరిపోతుంది. బాగా పిసకండి. సొరకాయ, బియ్యపిండి, రాగిపిండి, జొన్నపిండి అంతా మిక్స్ అవ్వాలి. చూసారా, గారెల్లా చేసుకుంటే ఇట్లా రావాలి. అప్పుడు మనకు సరిపోయినట్లు. ఇప్పుడు గారెలు చేసేసుకొని వేడి వేడి నూనెలో వేసుకుందామండి. మీడియం మంట మీద రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది రెండో వాయండి. చక్కగా వేగాక పక్కకు తీసి పెట్టుకోవడమేనండి. అంతేనండి. ఇంకా చట్నీతో కూడా ఏం పని ఉండదు. అంత బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, తినటానికి బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.